హాయ్ అండి, ఈరోజు వీడియోలో మినీ బాదుషా చూపించబోతున్నాను. బాదుషా అంటే చాలామందికి ఇష్టమే, కానీ ఎలా చేయాలనేది తెలియదు కదండి. నేను కూడా చాలాసార్లు చేసి ఫెయిల్ అయిన తర్వాత పర్ఫెక్ట్గా చేయడం నేర్చుకున్నాను. పక్కా కొలతలతో చెప్తాను, కొత్తగా నేర్చుకునే వారు కూడా ఈజీగా చేసేస్తారండి. అంత టేస్టీగా కూడా వచ్చే, జ్యూసీగా కూడా వచ్చాయి. ఒకసారి వీడియో మొత్తం చూసాక నచ్చితే ట్రై చేయండి. పక్కా కొలతలతో చెప్తాను. ముందుగా ఒక బేషన్ తీసుకొని ఒక రెండు కప్పులు మైదా వేసుకోండి. ఒకే కప్తో మెజర్ చేసి వేసుకోండి, లేదంటే మీకు గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు బేకింగ్ పౌడర్ కేక్స్ వాడతాం కదా, ముప్పావు టీ స్పూన్ వేసుకోండి. పావు టీ స్పూన్ వంట సోడా, కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. చిటికెడు వేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలండి. బాగా మరిగించిన ఆయిల్ పావు కప్పు వేసుకోవాలి. ఈ ఆయిల్కి బదులు మీరు నెయ్యి వేసుకోవచ్చు, లేదంటే డాల్డా వేసుకోవచ్చు. అది మన ఇష్టాన్ని బట్టి వేసుకోవచ్చండి. ఇందులో ఎటువంటి పెరుగు కానీ ఏమి వేయనవసరం లేదు. ఇప్పుడు ఒకసారి కలిపేసుకోండి. ఆయిల్ వేడిగా ఉంది కాబట్టి చేయి పట్టుకుంటే ఒక స్పూన్తో కలిపేసుకొని ఒకసారి ఇలా పట్టుకొని చూస్తే ఆయిల్ కరెక్ట్గా సరిపోయింది కదా. చాలకపోతే ఒక రెండు స్పూన్లు వేసుకోండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసి చపాతీ పిండిలాగా కలుపుకోవాలన్నమాట. ఈ బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా వేసాం కదా, మంచిగా పొంగినట్టుగా వస్తుంది పిండి. సరే కలిపేసుకొని ఒక పావు గంట పక్కన పెట్టుకోవాలి. ఖచ్చితంగా పావు గంట పక్కన పెట్టుకోవాలండి, ఎందుకంటే నానితేనే ఇంకా బాదుషా కరెక్ట్గా వస్తాయన్నమాట. మూత పెట్టి పక్కన పెట్టేసి మేము కళాయి పెట్టుకొని అదే కప్పుతో ఒక కప్పు పంచదార వేసాను. నెక్స్ట్ ముప్పావు కప్పు పంచదార వేసుకోవాలి. ఇది కరెక్ట్ క్వాంటిటీ అండి. ఒక కప్పు వాటర్ వేసుకొని పాకం అనేది మరగనివ్వాలి. ఇలా మరుగుతూ ఉన్నప్పుడు ఒక యాలకుల పొడి వేసుకుంటే మంచిదండి. ఒక యాలకి దంచి వేసుకొని నెక్స్ట్ కొద్దిగా పసుపు వేసుకోండి. అసలు స్వీట్ షాప్ వాళ్ళు అయితే ఫుడ్ కలర్ వేస్తారండి బాదుషా కలర్ రావడానికి. నేనైతే పసుపు వేసి చేస్తానమాట. ఇలా చేతితో ప్రెస్ చేసుకుంటే జిగురుగా వస్తే పాకం అనేది వచ్చేసినట్టు. పాకం వచ్చింది. ఇప్పుడు కొద్దిగా నిమ్మ చెక్క పిండుకొని ఇది పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇది చిక్కబడకుండా ఉంటుంది అనమాట. ఇప్పుడు బాదుషా తయారు చేసుకుందామండి. సరే మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకొని బాగా పిండి అనేది మెత్తగా సాఫ్ట్గా అవుతుందన్నమాట. ఇప్పుడు చిన్న చిన్నవి చేస్తున్నాను కాబట్టి చిన్న బౌల్లో తీసుకొని రౌండ్గా ప్రెస్ చేస్తూ మధ్యలో ఇలా హోల్ పెట్టుకోవాలన్నమాట. ఇలా చేస్తే సరిపోతుంది. అన్నీ ఇలాగే చేసేసుకుంటున్నాను, చిన్నవి చేస్తున్నాను అనమాట. ఇప్పుడు చిన్నవి చేసేసానండి. అన్నీ చేసిన తర్వాత ఆయిల్ అనేది హీట్ అయింది. కొద్దిగా హీట్లో ఉండాలన్నమాట. ఇలా బాదుషా వేయగానే చిన్న బుడగల్లాగా రావాలి. ఇప్పుడు అన్నీ వేసుకొని మీడియం హీట్లో పెట్టి వేయించుకోవాలండి. బాదుషా కరెక్ట్గా కలిపామని పిండి తెలియడానికి కాసేపటికి ఇలా పైకి తేలితే అండి అదే మన కరెక్ట్ మెజర్మెంట్ అనమాట. ఇలా పైకి తేలినప్పుడు మీడియంలో పెట్టి వేయించుకోవాలి. అటు ఇటు తిప్పుతూ వేయించుకోవాలండి. మంచిగా వేగితే లోపల వరకు ఉడుకుతాయి అన్నమాట. అన్నీ తిరగవేసుకుంటూ రెండు వైపులా తిరగవేసుకుంటూ వేగి వేగే వరకు దగ్గరుండి కలుపుతూ ఉండాలి. ఇప్పుడు మంచి రంగు వచ్చే వరకు వేయించేసాను. చూడండి మంచి కలర్ వచ్చింది. మీకు ఒకటి తీసి కూడా చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగా పొంగి లోపల అనేది గుల్లగా వచ్చిందనమాట. మనం బేకింగ్ పౌడర్ వేస్తాం కదండి, దానివల్ల గుల్లదనం అనేది వస్తుంది. ఇప్పుడు ఇవి తీసేసుకోవాలి. బాగా వేగిపోయండి. ఇవన్నీ తీసేసుకొని పాకం మటుకు గోరువెచ్చగా ఉండాలండి, అప్పుడే బాదుషా అనేది కరెక్ట్గా పీల్చుకుంటుంది. ఇప్పుడు ఇవన్నీ తీసేసాను, పాకంలో వేసుకుందాం. పాకం ఒకవేళ చల్లారిపోయినా గోరువెచ్చగా అయినట్టు మీరు చేసుకోవాలన్నమాట.
సరే, ఈ ములిగే వరకు కలుపుకొని ఒక మూడు నిమిషాలు ఉంచితే సరిపోతుందండి. మనం పిండి కరెక్ట్గా కలిపి పాకం కూడా కరెక్ట్గా తీసామంటే మూడు నిమిషాలకి ఇలా బాదుషాలు చక్కగా పాకం అనేది పీల్చేసుకుంటుంది. తీసి ఒక ప్లేట్లో వేసుకోవడం అంటే చూడండి, చూస్తేనే మీకు అర్థమవుతుంది కదా చక్కగా పాకం పీల్చి ఎంత బాగా కనిపిస్తుందో. చాలా సింపుల్ రెసిపీ అండి. నేను చెప్పే కొలతలతో చేస్తే పర్ఫెక్ట్ బాదుషా అనేది ఈజీగా చేసేయచ్చండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నేను బాదుషాలన్నీ ఇలా పాకంలో వేసి అన్నీ తీసి పెట్టేశాను అనమాట. నేను తీసుకున్న క్వాంటిటీకి నాకు ముప్పై బాదుషాలు వచ్చాయండి. నేను చిన్న సైజ్ చేశాను కాబట్టి అన్నీ వచ్చాయన్నమాట. లాస్ట్ ఫైనల్ అంతా రెడీ అయిపోయింది. గార్నిష్ కోసం కొద్దిగా పిస్తా వేస్తున్నాను. మీకు ఒకటి తుంచి కూడా చూపిస్తానండి, పాకం ఎలా పీల్చింది ఏంటి అనేది కూడా మీకు చూపిస్తాను అనమాట. ఒకటి ఇరిపి చూపిస్తాను చూడండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ప్రెస్ చేయండి. Thank you for watching.